నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో శుభవార్త త్వరలో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఉద్యోగ ఉపాధ్యాయులకు అరవై శాతం ఫిట్మెంట్తో కూడిన పీఆర్సీని ప్రకటించాలని, వెంటనే అమలు చేయాలని, పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ కూడా విడుదల చేయాలని యాదవ మహాసభ సంఘం ఉద్యోగులు రాష్ట్ర అధ్యక్షుడు వెల్పుల స్వామి యాదవ్ అన్నారు. మండలంలోని నాగులపేట ఉన్నత పాఠశాలలో మాట్లాడారు. ఆదాయ పన్ను పరిమితి కూడా పదిహేను లక్షలు పెంచాలని, నూతన పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, సర్వీస్ రూల్స్ రూపొందించాలి, ఎంఈఓలుగా డిప్యూటీ ఈఓలుగా డైట్ లెక్చరర్లు పోస్టులను పదోన్నతులతో భర్తీ చేయాలని సూచించారు. కార్యక్రమంలో వంగా మహేందర్ రెడ్డి, టీజీ యుఎస్ జిల్లా అధ్యక్షుడు నూనాత్వత్ రాజు కావచ్చు, ప్రధాన ఉపాధ్యాయులు నల్లా శంకర్ తదితరులు అయితే పాల్గొనడం జరిగిందనమాట. విధులకు ఆటంకం కలిగించిన వారిపై కేసులు. ఇక మొత్తం మీద అయితే కేంద్రంలో కొత్త బస్టాండ్ ప్రాంతంలో పెట్రోల్ బంక్ వద్ద డయల్ వంద అనేది సిబ్బంది విధులకు ఆటంకం కలిగించిన వారిపై ఇద్దరు కేసు నమోదు చేసినట్టు తెలిపారనమాట. సో ఇక్కడ ఆ ఉద్యోగులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ఇప్పటికే ఒక డిఏ అయితే రిలీజ్ చేశారు. ఈ నెల ముప్పై తారీఖున మరోసారి క్యాబినెట్ భేటీ అయితే ఉంది, ప్రాధాన్యత సంతరించుకుంది. అదే రోజు ఏదైతే అసెంబ్లీ బడ్జెట్ అయితే సమావేశాలు అయితే మరోసారి ఉండబోతున్నట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద నిర్ణయం తీసుకుంటారా లేదనేది ఒక పెద్ద.